ఇప్పుడు కడపలోనే ఎగ్జాంపుల్, మాకు 75లోనో 76లోనో కట్టారు ఇక్కడ గ్యారేజీ కానీ బస్ స్టాండ్ కానీ. ఇది ఆ గ్యారేజీ డౌన్ అయిపోయి ఇప్పుడు ఆ వాటర్ పడినప్పుడంతా గ్యారేజీలోకి వచ్చేసి ఈ ఇల్లు మామూలుగా మెయింటెనెన్స్ పోతాయి కదా బస్సులు, అక్కడ ఈ వర్కర్లు చేయాలంటే ఇబ్బందికర పరిస్థితి. ఆ పరిస్థితుల్లో నేను వచ్చిన తర్వాత నేను చైర్మన్ అయిన తర్వాత చూసా, ఎప్పటి నుంచి ఈ సమస్య పరిష్కారం కాలేదు. అంత వాటర్ అంతా పోయి అక్కడ వెనక క్వార్టర్స్ ఉంటాయండి మాకు, ఆర్టీసీ క్వార్టర్స్. క్వార్టర్స్లో కూడా ఇంత లోతు నీళ్లు ఉండేవి వర్షం వచ్చి. వాళ్ళ పిల్లలను, వాళ్ళు అక్కడ ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు స్కూల్ వాళ్ళు ఇంత ఇబ్బందిగా ఉండేది. అది కూడా అంత లెవెల్ లేపేసి ఇప్పుడు ఆ గ్యారేజ్, కొత్త గ్యారేజ్ కన్స్ట్రక్ట్ చేసాం 13 కోట్లతో, తొందరలో ఓపెన్ అవుతుంది. అక్కడ కార్మికుల కోసమే చేసాం. అక్కడ అంత హైట్ లేపేసి కొత్త గ్యారేజ్ కొత్తది. ఈ నేను చైర్మన్ తర్వాత ఇప్పుడు ప్రొద్దుటూరులో ఒక 5 కోట్లు పెట్టి కొత్త బస్ స్టాండ్ కడుతున్నాం. ఇక్కడ ఈ జిల్లా వరకు రాయచోట్లో కట్టాం. అంటే ఉన్నదానే ఇంక్రీజ్ చేసి ఇంకొక 3 కోట్లు ఖర్చు పెట్టి కొత్తగా బస్ స్టాండ్ ఇంకా పెద్దదిగా చేసాం అక్కడ రాయచోట్లో. ఇప్పుడు యాంపల్లిలో 3 కోట్లు పెట్టి కడుతున్నాం బస్ స్టాండ్. పులివెందుల్లో పాడా నిధులతో దాదాపు వచ్చి 36 కోట్లతో కట్టాం బస్ స్టాండ్, పులివెందుల బస్ స్టాండ్. అది పాడా నిధులతో కట్టాం. ఈ మధ్య రాజాం ఒకటి, మచిలీపట్నం ఒకటి. అంటే ఒక పక్క బస్సులు తెస్తూ ఒక పక్క మా యొక్క ఈ కూడా డెవలప్మెంట్ చేస్తాను. ఏంటివి బస్ స్టాండ్లు ఇవన్నీ కూడా ప్రజల కోసం, అవసరాల కోసం. వాళ్ళు బస్ స్టాండ్లోకి వస్తే అయినా ఇబ్బంది పడకూడదు, అన్ని సదుపాయాలు కల్పించాలని ఒక ఉద్దేశంతో.